Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Power Trac Tractor అయితే అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క వీడియోస్ మాత్రమే పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. పవర్ ట్రాక్ 439 వెహికల్ ఇది 2012 మోడల్, 2012 మోడల్. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక 60% వరకు అయితే ఉన్నాయి నాలుగు. వెహికల్ ఒక ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు. వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి ఆయిల్ బ్రేక్స్ ఉన్నాయి. 2012 మోడల్, సిద్దిపేట జిల్లాలో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు.
ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి.
ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. పవర్ ట్రాక్ 439 2012 మోడల్, ప్రైస్ వచ్చేసి 1,90,000 మాత్రమే చెప్తున్నాడు. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ ట్రాక్టర్కి ఆయిల్ బ్రేక్స్ ఉన్నాయి. సిద్దిపేట జిల్లాలో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. కేవలం ఇంజన్ మాత్రమే అమ్ముతున్నాడు ఓనరు. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.